దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటా ఉన్నాము. నేటి లేఖన భాగము 2వ రాజుల గ్రంథము 22వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. అతడు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు కుడి ఎడమలకు తిరగక తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమా, ఇక ఉదయకాల సమయంలో ప్రభువు మనల్ని ప్రేమించి ఒక చక్కటి వాగ్దానం ప్రభు మనతో చేస్తూ ఉంటా ఉన్నాడు. మన ముందు యోషియా అనే ఒక భక్తుని దేవుడు ముందు పెట్టి ఉన్నాడు. అతడైతే తన పూర్వీకుడైనటువంటి మరి దావీదు నడిచినటువంటి మార్గంలో నడుస్తూ దేవుని దృష్టికి యథార్థవంతుడుగా కనబడడం జరిగింది. ఎందుకు ఆయన దృష్టికి యథార్థవంతంగా కనబడ్డాడంటే, ఏదైతే దేవుడు ఒక వాగ్దానములు చేస్తూ దాని ప్రకారంగా ముందుకు నడవమన్నాడో ఆ యొక్క వాగ్దానముల ప్రకారంగా తాను నడుస్తూ దేవుని యొక్క దృష్టికి యథార్థవంతుడుగా కనిపించడం జరిగింది. అక్కడ చక్కటి మాట కూడా రాయబడింది, కుడికి కానీ ఎడమకు కానీ తిరగకుండా. దేవునికి స్తోత్రం. ఈ యొక్క మాట మనము యెహోషువ గ్రంథంలో చూస్తూ ఉంటాము. అక్కడ కూడా దేవుడు యెహోషువతో అంటాడు, నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ తిరగక తొట్టిల్లక ఈ యొక్క ధర్మశాస్త్ర గ్రంథం నువ్వు పాటిస్తూ నువ్వు ముందుకు సాగినట్లయితే నిన్ను నీ పక్షం నిలబడి బలమైన కార్యం జరిగిస్తానని యెహోషువకు చక్కటి వాగ్దానం చేసినట్లుగా మనం చూస్తూ ఉంటా ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే ఆ యొక్క మాట పలకంగానే నాకు కూడా నాకు వ్యక్తిగత జీవితంలో ఒక చిన్న సాక్ష్యం గుర్తుకొచ్చింది. ఆ సాక్ష్యం ఏంటంటే, నేను యవ్వన కాలంలో ఉన్నప్పుడు ఇంట్లో మనీ అడిగి కాలేజీకి నేను బస్సులో వెళ్ళను, నేను ఆటోకే వెళ్తానని చెప్పేసి ఇంట్లో డబ్బులు తీసేసుకొని ఎక్కడ హోటల్ దగ్గర ఆగి అక్కడ పేపర్ తీసేసుకొని దాంట్లో జిల్లా ఎడిషన్ తీసుకొని దాంట్లో ఎక్కడెక్కడ ఏ సినిమాలు ఆడుతూ ఉన్నాయో, ఏ థియేటర్లో ఏ సినిమాలు ఆడుతూ ఉన్నాయో అది చూసేవాడిని మొదటిగా. ఒకవేళ నాకు పేపర్ ఎక్కడ కనిపించలేదు అనుకోండి, ఒక మాట మాటికి పోయినా అదే అంటే సినిమా కాలం ఒకటి మాత్రం చూస్తాను అన్నట్టు. సో ఒక్క కాలం చూస్తే నలుగురు ఏమనుకుంటారని ఒక్కోసారి ఏం చేస్తుందంటే నడుచుకుంటూ వెళ్ళేవాడిని. అక్కడ కొంత దూరం వెళ్ళిన తర్వాత కుడికి ఎడమకి రెండు వైపులా కూడా ఇరు ప్రక్కలు కూడా మరి సినిమా పోస్టర్లు అంటించి వేయడం జరుగుతుంది. నేను అక్కడికి వెళ్ళంగానే ఫస్ట్ అక్కడ చూస్తా ఏ థియేటర్లో ఏ పిక్చర్ ఆడుతుంది అని చెప్పేసి అది చూస్తూ ముందుకు సాగేటువంటి వాడిని. అది చూస్తూ ఓకే నేను ఏ పిక్చర్కి వెళ్ళాలో ఆ థియేటర్ దగ్గరికి బై వాకే వెళ్ళేవాడిని. ఎందుకంటే మరి టికెట్కి డబ్బులు సరిపోవాలని, రెండోదిగా ఇంటర్వెల్ ఏమైనా తినాలని చెప్పేసి.
ఇలా ఆలోచన చేసుకొని ఆ యొక్క థియేటర్కి వెళ్ళి ఒక సినిమా చూసేవాడిని. అయితే రక్షణకు వచ్చిన తర్వాత ఆ స్వభావం పోవడం లేదు అసలుకి. ఆ స్థలంకి వచ్చినట్లయితే ఎంబడే నా యొక్క కళ్ళు కుడికి ఎడమకు తిరుగుతూ ఉంటాయి. అయితే దాని విషయంలో నేను చాలా ప్రయాసపడేవాడిని, ప్రార్థన చేసేవాడిని. అయ్యా, నేను ఒక స్థలంలోకి వెళ్తే నేను ఇటు నా వైపును నేను మళ్ళించలేకపోతా ఉన్నాను అని ప్రార్థన చేసుకుంటూ వాక్య భాగం ప్రకటన చేసిన అది చదువుతూ ఉన్నప్పుడు సామెతల గ్రంథంలో ఒక చక్కటి లేఖన భాగం నన్ను బాగా ధైర్యపరిచింది. అదేంటంటే, నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ తిరగక నీ కనుదృష్టి నేరుగా ఉండాలని చెప్పేసి ఒక వాక్యం చెప్పడం జరిగింది. రెండోదిగా, తెలివితో నా అక్కవన్యు, జ్ఞానముతో నా చెలికత్తెవనువు అని ఈ మాటలు నిన్ను ఆ వేరొక స్థలమునకు పోనీయకుండా నిన్ను కాపాడుతాయని చెప్పేసి అన్నప్పుడు ఆ వాక్యం నాకు బాగా తాకింది అన్నట్టు. కుడికి కానీ ఎడమకు తిరగక ముందుకు సాగాలి అని. రెండోదిగా, జ్ఞానంతో చెలికత్తవని, తెలివితో నా అక్కవని చెప్పమన్నప్పుడు ఆ యొక్క స్థలముకు రాగానే కుడికి కానీ ఎడమ కానీ తిరగకుండా ఆ యొక్క వాక్యం ధ్యానం చేసుకుంటూ ఆ వచనము జపంలాగా చేసుకుంటూ నేను ముందుకు సాగేటువంటి వాడిని. ఎప్పుడైతే ఈ కార్యం చేసి ఉన్నానో ఖచ్చితంగా ఆ యొక్క కుడికి కానీ ఎడమకు కానీ తిరిగేటువంటి ఆ యొక్క వ్యసనంలో నుంచి నేను తప్పించబడ్డాను. దీని యొక్క వాక్యము నన్ను ఆ యొక్క సినిమా హాలుకు వెళ్లకుండా నన్ను ఆపివేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఆనాటి కాలంలో ఇలాంటి పరిస్థితులు ఏమి లేవు. ఆనాటి కాలంలో భయంకరమైనటువంటి విగ్రహారాధన ఉండేటిది, బళ్ళు అర్పించడం ఉండేది, బళ్ళకి అర్పించినట్టు తినేటిది ఉండేది. వాటన్నిటిలో నుంచి కూడా ఇక యోషియా అద్భుతంగా యెరూషలేమును కాపాడుకుంటూ, ఇశ్రాయేలు ప్రజలను కాపాడుకుంటూ ఒక చక్కటి పరిపాలన చేస్తాడు. దేవుడు ఏదైతే చేశాడో ఆ యొక్క కార్యములన్నీ కూడా చేస్తూ ముందుకు సాగింటాడు. కాబట్టి ఈయన యోషియా గురించి ఆ యొక్క యూదుల గ్రంథంలో తను చేసిన ప్రతి సత్క్రియలన్నీ కూడా, మంచి కార్యములన్నీ కూడా ఆ యొక్క యూదుల యొక్క రాజుల గ్రంథంలో లిఖించబడినట్లుగా మనం రెండవ దినవృత్తాంతాల గ్రంథము 35వ అధ్యాయంలో చివరి వచనంలో మనం చూస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన చేసిన ప్రతి మంచి కార్యములన్నీ కూడా గ్రంథంలో లిఖించబడ్డాయి. రెండవదిగా ఆయన దేవుని యొక్క దృష్టికి యథార్థవంతుడిగా కనిపించాడు. అయితే ఎందుకు ఈరోజు ఈ మాటలు చెప్పబడతా ఉన్నట్టే, మనం కుడికి కానీ ఎడమ కానీ తిరగకుండా ఆయన ఇచ్చిన ఆజ్ఞలను పట్టుకొని మనము ముందుకు సాగుతున్నటువంటి క్రమంలో నిశ్చయంగా ఆయన మనం ఏం చేస్తాడంట అంటే, మనం పైవాడిగే ఉంచుతానంట కానీ కిందివాడిగా ఉంచడంట. మనం ఇచ్చేవారికి చేస్తానంట కానీ తీసుకునే వారికి చేయడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం ప్రభు ఈరోజు మనకు చేస్తా ఉన్నాడు. నువ్వు ఇచ్చేవాడిగా ఉంటావు కానీ పుచ్చుకునేవాడిగా ఉండవు.
నువ్వు తలగానే ఉంటావు తప్ప తొగ్గా ఉండవు. నువ్వు పైవాడిగానే ఉంటావు తప్ప కిందివాడిగా నువ్వు. ఎప్పుడు ఇంత జరుగుతుందంటే ఆయన ఆజ్ఞల ప్రకారంగా మనం ముందుకు నడుస్తూ ఉన్నప్పుడు, కుడికి కానీ ఎడమకు కానీ త్రొట్టిల్లకుండా దేవుని యొక్క వాగ్దానము చూస్తూ, వాక్యమును చూస్తూ విశ్వాసపు యాత్రలో మనము ముందుకు కొనసాగించబడినప్పుడు నిశ్చయముగా నువ్వు పైవాడిగా ఉండవు, ఇచ్చేవాడిగా ఉండవు, నీ తల పైవాడిగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగు. అన్ని కోణాల్లో ప్రభువుని దీవిస్తాడు, ప్రభువుని ఆశీర్వదిస్తాడు. నువ్వు ఏ ప్రయత్నం చేసినప్పటికీ కూడా దానిలో నువ్వు దిగ్విజయం సంపాదించుకొని ముందుకు కొనసాగించబడతావు. యెహోషువ మన ముందున్నాడు. ఆయన ఆ వాగ్దానము చేత పట్టుకొని కుడికి కానీ ఎడమ కానీ త్రొట్టిల్లకుండా దేవుడు తనకు చూపించిన మార్గంలో, ఆజ్ఞాపించిన మార్గంలో ముందుకు సాగినప్పుడు నిశ్చయంగా కనాను రాజ్యం స్వతంత్రించుకున్నాడు. దీనికి దృష్టికి ఆయన గొప్పవాడుగా, ఘనుడుగా ఎంచబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆ మార్గంలో నడిచిన వారు ఎవ్వరు కూడా నష్టపోలేదు. ప్రియ దైవజనమ, చరిత్రలో సృష్టించారు వారందరూ కూడా. యెహోషువకు ఆ చరిత్ర ఉంది, సూర్యచంద్రులను ఆపివేసినట్లుగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమ, ఈరోజు నీ తరుణం ఇది. నీ జీవితంలో గుట్ల దేవుడు ఒక గొప్ప కార్యం చేయాలంటే మనం కూడా అదే రీతిగా విశ్వాస యాత్ర మనం ముందుకు సాగేవారుగా ఉండాలి కనుక ప్రియ దైవజనమ, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడానికి వందములయ్యా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో చక్కగా తను మీరు మాతో మాట్లాడారు, మమ్మల్ని ధైర్యపరిచారు, మమ్మల్ని బలపరిచారు. ప్రభు నీకు వందములయ్యా. యోషియా ప్రభువా నీకు దృష్టికి యథార్థవంతుడిగా కనిపించాడు ప్రభువా. తను చేసిన ప్రతి సత్క్రియలన్నీ కూడా నా తన మంచి కార్యములన్నీ కూడా నా తండ్రి ఒక యూదుల రాజుల గ్రంథంలో లిఖించబడ్డాయి ప్రభు. అంతేకాక ప్రభు నీకు పరిశుద్ధ గ్రంథంలో ప్రభువా నీ చేత తాను ప్రభు యథార్థవంతుడుగా నా ప్రభు తని తండ్రి లిఖించబడింది ప్రభా. తన నామం ప్రభు నీకు వందనం తెలిసిన ప్రభా. తండ్రి మేము కూడా నా తండ్రి మా యొక్క కుటుంబీకులలో ప్రభా తండ్రి, మా యొక్క వంశములలో ప్రభువా, మా యొక్క బంధువర్గంలో ప్రభు తండ్రి మేము కూడా తండ్రి నిన్ను నమ్ముకున్న మేము ప్రభు వీరి యథార్థవంతులు, నమ్మకమైన వారు, కుడికి కానీ ఎడమ కానీ త్రొట్టిల్లకుండా ఎదుగుదైన వాక్యమును ముందుకు పట్టుకొని ఎంత కష్టమైనా కూడా, ఇరుకైనా కూడా, ఇబ్బంది అయినా కూడా, వేదనైనా బాధ అయినా కూడా నా తండ్రి అవిశ్వాసంలో వెళ్ళక, లోకోపశాలలో వెళ్ళక చక్కగా నడిపించబడ్డారని ఒక మంచి సాక్ష్యం ప్రభు మేము మా కుటుంబీకులు పొందుకున్నట్లుగా నీవు కృప చేత ఎత్తి పట్టాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందములు. అవునయ్యా, యెహోషువను ముందు పెట్టావు ప్రభా. యెహోషువ తండ్రి నువ్వు ఇచ్చిన మార్గంలో ప్రకారం ముందుకు సాగినప్పుడు, ఆజ్ఞల ప్రకారం ముందుకు సాగినప్పుడు తన తలగా నియమించావు ప్రభు, పైవాడిగా పెట్టావు ప్రభు. నీకే వందనం తెలియజేస్తున్నా. తన పేరు గ్రంథంలో లిఖించబడింది ప్రభు నీకు తన చరిత్ర సృష్టించాడు ప్రభు నీకే వందనం తెలుస్తున్నా ప్రభు. ఈ మాటలు వింటున్న ప్రభు నీ బిడ్డలందరూ కూడా నా తన్ని నిండాలుగా తను దీవించాడు ప్రభు. యథార్థ వర్ధనులుగా నా ప్రభు నిలబెట్టవలసిందిగా ప్రార్థించి నీ చేత ప్రభు మంచి సాక్ష్యం పొందుకున్న వారికి నిలబెట్టవలసిందిగా ప్రార్థిస్తున్న ప్రభు. వారి కుటుంబంలో తండ్రి వ్యక్తిగత జీవితంలో ఏదైతే సమస్యలు, శోధనలు, వేదన, బాధలు ఉన్నాయో ప్రభు ప్రతి దానిలో బిడ్డలు విడిపించండి ప్రభు, అనారోగ్యాలు విడిపించండి ప్రభు, వేదనకరమైన ప్రతి స్థితి నుంచి తండ్రి విడిపించడానికి వందనం తెలుస్తున్న ప్రభు. ప్రాముఖ్యంగా నా తండ్రి ఇదిగో ప్రభు అతని విజయవాడ ప్రాంతంలో ప్రభు తన్ని భయంకర వరదల చేత నా ప్రభు అనేకమైన కుటుంబంలో తన అల్ల కొల్లోలుగా అతను చెదిరిపోయాయి ప్రభువా.
ఎక్కడ ఎవరున్నారు ఏమి తెలియని స్థితిలో ప్రభు నీకు వందనం తెలియజేస్తున్నా. అట్టి ప్రాంతం మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ గ్రామం తండ్రి, ఆ రాష్ట్రమును నా ప్రభు విడిపించండి ప్రభువా. ఆ తండ్రి భయంకర నాశనం నుంచి, విపత్తుల నుంచి తండ్రి వారిని తప్పించండి ప్రభువా. ఒక్క నీతిమంతుడు తండ్రి నువ్వు తప్పించే దేవుడు ప్రభు, నీకు వందనములయ్యా. ఆ ప్రాంతంలో ప్రభు అనేకులు భక్తులు ఉన్నారు ప్రభు, విశ్వాసులు ఉన్నారు నా ప్రభు తండ్రి. ఎంతమంది దైవజనులు ఉన్నారు ప్రభు, నీకు వందనం తెలియజేసిన. వారు చేసిన ప్రతి ప్రార్థన ప్రభు తండ్రి వ్యర్థముగా పోకున్నట్లుగా నా తండ్రి, వారి భక్తి ప్రభు తండ్రి నిర్వీర్యం కాకున్నట్లుగా నా తండ్రి, నీ కృపచేత బిడ్డలు ఎత్తిపెట్టిన ప్రభువా వారిని దీవించి వర్ధిల్లింపచేయండి ప్రభు. కావాల్సిన తగిన పోషణ మీరు అందించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనాలు. ఇప్పటివరకు తన అనేకుల హృదయాలు తెరిచిన దేవుడు ప్రభు నీకు వందనములయ్యా. ఇంకను అనేకమైన హృదయాలు తెరవలసిందిగా ప్రార్థిస్తున్న ప్రభు నీకు వందనం తెలిసిన ప్రభువా. ఇంకను ప్రభు నీ చిత్తమైతే ప్రభు తను మేము వెళ్ళడానికి తను సిద్ధపడుతున్నా ప్రభువా. తను మేము వెళ్ళటకు నా తను కావాల్సిన తన్ని సహాయం కూడా తను మీరు మాకు అందించండి, నీకు వందనం తెలిసిన ప్రభు. నీ కృప చొప్పున నడిపించండి ప్రభు, నీకు వందనములయ్యా. నీ సహాయం ప్రభు మీకు మాకు తండ్రి మీరు మాకు అందించి ప్రభు ఆ ప్రాంతానికి వెళ్ళిన తండ్రి, ఇదిగో ప్రభు కొంతమందిని కూడా నా తండ్రి దర్శించి తండ్రి వారిని ధైర్యపరిచిన ప్రభు తండ్రి, తండ్రి నీకు స్తోత్రం తెలియజేసిన ప్రభు, వారిని ధైర్యపరిచిన తండ్రి, ఇదిగో ప్రభు నీకు ప్రేమను కనపరుచుటకు నా తండ్రి నీవే గొప్ప కృపను కనికరం నా ప్రభు విస్తారంగా మా ఎడల చూపి మీరే మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తూ తండ్రి నీ చిత్తంలో ప్రభువా నడిపించాల్సిందిగా ప్రార్థన చేస్తూ తండ్రి మీ యొక్క వాగ్దాన ప్రభు నిశ్చయంగా మా జీవితంలో నెరవేర్చవలసిందిగా ప్రార్థన చేస్తూ యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ధారాళంగా దీవించి ఆశీర్వదించును గాక. ఒకవేళ ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే మా కొరకు ప్రార్థించండి, సహకరించండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. దేవునికి.